Welcome to Manukota Times. Mahabubabad జిల్లా కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధపు మాటలు, లంగ మాటలు, సోషల్ మీడియాలో కల్పితాలతో ప్రజల మనసు మార్చి మాఫియాను క్రియేట్ చేసి కాంగ్రెస్ విజయం సాధించిందన్నారు. లోక్సభలో ప్రశ్నించే గొంతుకను గెలిపించాలని సిట్టింగ్ ఎంపీ, బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి మాలోతు కవిత విజ్ఞప్తి చేశారు.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎంపీ క్యాంపు కార్యాలయంలో పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా బీఆర్ఎస్ మహబూబాబాద్ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను విస్మరించిందని, ఇచ్చిన హామీలను ముక్కుపిండి అమలు చేయిస్తున్నామన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ను అసెంబ్లీ ఎన్నికల్లో చెల్లని రూపాయి పార్లమెంట్ ఎన్నికల్లో చెల్లుతుందా అని ఎద్దేవా చేశారు. గతంలో కాంగ్రెస్కు ఓటు వేయకపోతే కొట్లాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్రాలో కలుపుతామని బలరాం నాయక్ మాట్లాడి పరువు తీశారన్నారు. బీఆర్ఎస్ నేతలు పార్టీ శ్రేణులను సమన్వయం చేసుకుని ఎంపీ అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయాలని కోరారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, జెడ్పీ చైర్పర్సన్ బిందు, మాజీ M L A Shankar Naik, municipal chairman Rammohan Reddy, B R S ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అధ్యక్షులు పదేళ్ళు మీరందరూ ఆశీర్వదించే అవకాశం ఇస్తే ఈ నియోజకవర్గాన్ని.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ చూడండి, వాళ్ళు చేసింది ఏం లేదు, అన్ని అబద్ధపు మాటలు, అన్ని లంగా మాటలు, సోషల్ మీడియాలో అన్ని కల్పితాలు, ఎటుపడి ప్రజల యొక్క మనసు మార్చి కూడా వారు ఒక భ్రమలో తీసుకుపోయి ఒక ఒక ఫోబియా క్రియేట్ చేసి పూర్తి స్థాయి కూడా చేయి గుర్తుకు ఓటేసి వాళ్ళ కాంగ్రెస్ అధిష్టానం వచ్చే విధంగా ఒక మాఫియాని క్రియేట్ చేసి చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళ వాళ్ళ కళ్ళు కూడా పని చేయలేదు. మనం కూడా ఖచ్చితంగా అంటే మనము ఎవరిని కూడా మనం ఎందుకుంటారు ప్రశ్నించే ఎవరైతే రేవంత్ రెడ్డి గారు అంటుండే ఎమ్మెల్యే ఇక్కడ కొడంగల్ ఓడిపోయాడు, ఓడిపోయినాక మూడు మల్కాజ్గిరి వచ్చిన ఎవరు అరే ప్రశ్నించే గొంతుకైనా నన్ను గెలిపేయండి అంటున్నాడు. ఓకే చల్, నేను కూడా ఒకటే మాట చెప్తా ఉన్నా, ప్రశ్నించే గొంతుకైనా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కవితని గెలిపించండి. మనకు కావాల్సింది ఒకటే, రేపు ప్రజల్లో ఇవాళ కవిత కోసం కాదు, ప్రజల కోసం. మీకు తులం బంగారం రావాలంటే B R S party vote, B R S party అభ్యర్థి ఓటేయండి. రైతు బంధు పెంచాలంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఓటేయండి. పెన్షన్ డబల్ చేయాలంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఓటేయండి. ఇవాళ మహిళా మహిళలకు మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందల రూపాయలంటే బీఆర్ఎస్ అభ్యర్థి మీ ఆడబిడ్డ కవితకు ఓటేయండి. ఇవాళ చూసుకుంటే నాలుగు వందల నాలుగు వందల ఎనిమిది హామీలు ఏదైతే మీరు చెప్పారో ఇంప్లిమెంట్ కావాలంటే మీ ముక్కు ముక్కు పెట్టి ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో నడి రోడ్డు మానుకోవడం ఎక్కడైనా సరే మీ ముక్కు పిండి ప్రజలకు చేరువయ్యే విధంగా మీరు ఇచ్చిన హామీలు ఇంప్లిమెంట్ అయ్యే విధంగా కూడా నేను మీ తోడుంటా, ప్రజల వెంట ఉంటా అని చెప్పి తెలియవస్తా ఉన్నాను. ఎందుకంటే అదే మన ఆడవాళ్ళకి ఏంటి ఫ్రీ, ఏదైతే free, bus free, gas cylinder ఐదు వందలు, ఇంకా రెండు వేల ఐదు వందలు, కోడలు అత్త కోడలు అంటే కొడలను కార్కే చేతికే, ఎందుకంటే రెండు వేలు నాకు వస్తాయి, ఐదు వేలు వస్తాయి, నీకు రెండు వేలు ఐదు వస్తాయి, ఇక బిడ్డ ఉంటే పద్దెనిమిది వేలు ఉంటే నీకు రెండు వేలు వస్తాయి. ఏ ఈసారి రెండు సార్లు శంకరయ్య చేసావు కదా, ఇంకోసారి చేయికైతే మూడు కూరలు వస్తుంది. కానీ అంటే ఉదాహరణ శంకరయ్య గారు చెప్తున్నా. అంటే ఆ విధంగా కూడా జనాలు మళ్ళీ అటు ఓటు గుర్తారు, పక్కన మన పక్కనే ఉంటారు. మొన్న రెడ్డి గారు మాట్లాడుతున్నారు, ఎంత విచిత్రం ఉందంటే పది మంది కార్యకర్తలు ఉంటే కార్యకర్తలు మన ఇంటే ఉన్నారు, ఎవరిపై ఎవరు ఓటేస్తారో తెలుస్తలే, కానీ తీరా చూస్తే మన పక్కనే ఉంటారు. అంటే ఇంకో విచిత్రం ఇంకో చెప్పాలి మీకు, ఓట్లు అయినాక కూడా గతంలో ఒక ఉండేది, ఎవరైనా ఒక పార్టీ లీడర్లు ఆపినా కానీ జనాలు ఆపలేకపోయింది. అందుకని నేను సపోర్ట్ అంటే అటువంటి పరిస్థితి. మీరు దయచేసి కార్యకర్తలు ఎంపీ ఎలక్షన్స్ లో ఎమ్మెల్యే ఎలక్షన్ లెక్క మనం గ్రామం గ్రామం తిరుగుతూ డప్పులు కొట్టుకుంటూ డోలు కొట్టుకుంటూ ఏదో చేసేది లేదు. మన కార్యకర్తలు దయచేసి మీరు గ్రామం పోయినప్పుడు ఒక యాప చెట్టు కింద ఎవరైనా మన ముఖ్య కార్యకర్తలు కూర్చోండి, ఒక చర్చ పెట్టండి. అసలు రైతులకి మీరు ఒకసారి ఆలోచించండి. కేసీఆర్ గారు ప్రత్యేకంగా కరోనా టైంలో కూడా అరే రైతులకు మాట ఇచ్చిన కదా ఇబ్బంది అయిందని ప్రత్యేకంగా కూడా అప్పు తెచ్చి ఏడు వేల కోట్ల రూపాయలు యథావిధిగా రాష్ట్రానికి లక్ష కోట్ల రూపాయలు నష్టం వచ్చినా ఇవాళ రైతు బంధు ఇచ్చిన ఘనత కేసీఆర్ ఉంది. కానీ ఇదే రేవంత్ రెడ్డి గారు మరి మరి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు ఏమన్నారు? తొమ్మిది రాగానే డిసెంబర్ ఖతం, ముందు పదివేలు ఇప్పుడు పదిహేను వేలు ఖతం, రెండు లక్షలు తీసుకుంటా మళ్ళీ తీసుకో, మళ్ళీ రెండు లక్షలు పడతాయి ఇస్తామని డేట్ తో పాటు ఫిక్స్ చేసి చెప్పింది. మరి డేట్ ఫిక్స్ చేసింది ఇవాళ ఎట్లా మర్చిపోతా ఉన్నారు? కాబట్టి మనం ఎవరు మర్చిపోయినా ప్రజలు మర్చిపోవట్లేదు. రైతులు, పెన్షన్దారులు అందరూ కూడా ఇవాళ అయ్యో పొరపాటు చేసినాం, ఖచ్చితంగా బీఆర్ఎస్ కే ఓటేస్తామని చెప్పేసి ఇవాళ ప్రజల్లో బ్రహ్మాండంగా చర్చ జరుగుతూ ఉంది. ఇంకా కాంగ్రెస్ అభ్యర్థుల గురించి మీకు అన్ని తెలుసు, చెప్పాల్సిన అవసరం లేదు. బలరాం నాయక్ గారి గురించి గొప్పగా చెప్పాల్సిన అవసరం లేదు. మానుకోట ఎమ్మెల్యే టికెట్ కూడా ట్రై చేసిండు, ఇక్కడ ఆయన చెల్లదని చెప్పేసి ఆ రోజు మీకు తెలుసు ఎలక్షన్ ముందు ఏమైంది. ఇక్కడ చెల్లని రూపాయి మహబూబాబాద్ పార్లమెంట్ లో చెల్లుతుందా మీరు ఒకసారి గమనించాలి. బలరాం నాయక్ తుక్కు తుక్కు ఇంతకుముందు శంకరాయన మీద ఓడిపోయాడు, మళ్ళీ శంకరాయన మీద పోటీ చేస్తే పోటీ చేస్తే ఓడిపోతాడని ఆయన మానుకోట టికెట్ ఇవ్వలేదు. ఇల్లు టికెట్ ట్రై చేసిండు, ఇంకా రకరకాల హంగామాలు చేసిండు. ఆయనకి ఒకటే అలవాటు, ఎలక్షన్ ముందు రాగానే ఫాతిమా స్కూల్ పక్కన ఒక కిరాయి ఇల్లు తీసుకోవాలి, దాని తర్వాత ఎలక్షన్ అయిపోగానే ఫాతిమా స్కూల్ పక్కన ఉన్న వెనక ఉన్న ముళ్ళగుళ్ళ ఎక్కడన్నా వాళ్ళ ఇంటి పక్కన ఇంటి పైన కిరాయి అయిపోయిన ఎలక్షన్ కథ కానీ ఓడిపోగానే వెళ్ళిపోవాలి. అది ఆయన చరిత్ర. కాబట్టి ఇంకోటి ఏమంటాడు, గత ఎలక్షన్ ఏమంటాడు మర్చిపోయి, మీరు కాంగ్రెస్ పార్టీ ఓటైపోతే తెలంగాణ తీసుకుపోయి ఆంధ్ర కలుస్తాడు. ఇక చూసుకోండి అమ్మా, మీరు ఎవరు ఓట్లు వేయాలి, ఏం చేయాలి, జనం గమనించుకోవాలి. దయచేసి రేపు జరగబోయే ఎలక్షన్ ఒకసారి మేము అందరం ఈ వేదిక పైన ప్రతి ఒక్కరు కూడా ఒక ఆలోచనకు వచ్చి మన మహబూబాబాద్ నియోజకవర్గంలో ప్రతి మండలాన్ని, ఏ మండలానికి ఏ విధంగా మనం ప్రచారం చేసుకోవాలి, ఎట్లా సమన్వయం చేసుకోవాలి అని చేసుకుందాం. ఈ వేదికగా చాలా మంది రాలేని కార్యకర్తలు దయచేసి మీరు తప్పుగా అనేది వాయించకండి, ఏకదాటిగా పనిచేద్దాం. అంతేగాని నేనే చెప్పాలి వాళ్ళు చెప్పాలి కాదు, ఎందుకంటే మన మన పార్టీ సిస్టమ్ ఎలా ఉందో అలానే నడుచుకుంటూ వచ్చినాం. కాబట్టి కార్యకర్తలు ఎవరు కూడా అన్యదా భావించకుండా మీరు ఒక మీ ఆడబిడ్డకి, మీ సొంత ఆడబిడ్డ ఒకటే తల్లిలో పుట్టిన ఆ మీ చెల్లెకి ఎట్లా పనిచేస్తారో అదే మాదిరిగా నన్ను మీరు ఖచ్చితంగా పూర్తి స్థాయిలో పనిచేయాలని చేతులు జోడించి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరొకసారి ఈ ఎలక్షన్స్ లో ఈ నెల పదిహేను గట్టిగా మీరు పనిచేయాలని కోరుకుంటూ జై తెలంగాణ.